నమస్తే అండి. ఈరోజు తెలుగింటి ఆవకాయ పచ్చడి తయారీ చూద్దామా? ముందుగా ఈ ఆవకాయ పచ్చడి తయారు చేసుకోవడానికి మామిడికాయ ముక్కల్ని స్పెషల్గా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. మరలా ఒక గిన్నెలోకి కావాల్సినటువంటి పదార్థాలు అంటే కారం, ఉప్పు, ఆవపిండి, వెల్లుల్లిపాయలు, ఆయిల్. ముందుగా కారం, ఉప్పు, ఆవపిండి మూడు కలిపి బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత దాంట్లోకి ముందుగానే కొలిచిపెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసి ఉప్పు, కారం, ఆవపిండి ఆ ముక్కలకి కలిసినట్టు బాగా గరిటెతో గరిటెతో తిప్పుకోవాలి. తర్వాత దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసి మొత్తం ముక్కలకు పట్టేటట్టు తిప్పాలి. లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఎంతో రుచికరమైన నోరూరించే తెలుగుంటి ఆవకాయ పచ్చడి రెడీ. పూర్తి కొలతలు డిస్క్రిప్షన్లో ఇవ్వబడి ఉన్నాయి.